ఇప్పుడు మనం ఒక అదే బౌల్ తీసుకొని దాంతో వాటర్ తీసుకుందాము. ఒక కప్పు రాగి పిండికి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇదేంటంటే పక్కా కొలతలతో వేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ మర్చిపోయిన సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం ముందుగానే కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవచ్చు, రాక్ సాల్ట్ కానీ ఏదైనా మామూలు సాల్ట్ కానీ వేసుకొని దీన్ని మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అది వాటర్లో కొంచెం నీళ్లు మరిగించుకోవాలన్నమాట. కొంచెం సేపు దీన్ని మూత పెట్టేసేసి ఇలా మరిగించుకోవాలి. Just ten minutes, five minutes. చూడండి వాటర్ ఎలా ఉన్నాయి కదా, అలాగా మరుగు మరగాలి. కొంచెం నీళ్ళు మరిగేదాకా దీనికి ఒక మూత మూత పెట్టుకొని దీన్ని కొంతసేపు మరగనిద్దాము. ఈ లోపల ఏం చేయాలనేది చూద్దాం. ఈ బౌల్లోకి కొంచెం మనం పిండి వేసుకోవాలి. రాగి పిండిని తీసుకొని, చెప్పాను కదా, ఒక కప్పు రాగి పిండికి నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. అందుకని ఇప్పుడు మనం ఆల్రెడీ వాటర్ హీట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు రాగి పిండిని కూడా తీసుకున్నాము. ఈ ఈ పిండిని ఏం చేయాలంటే కొంచెం పిండిని ఒక చిన్న గిన్నెలో తీసుకొని అందులో పక్కన కొంచెం వాటర్ కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే ఉండలు చుట్టేస్తుంది కదా, అందుకని అనమాట. ఆ కొంచెం పిండిలో వాటర్ పోసుకొని మనం కలిపి పక్కన పెడతాం అనమాట. తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు, కొంచెం కప్పుకి తక్కువ కొంచెం రైస్ ఉడకపెట్టుకున్నాం ఆల్రెడీ. ఈ ఉడకబెట్టిన రైస్, వండిన రైస్ మనం ఉంటుంది కాబట్టి, అంటే ఏంటంటే కొంతమంది బియ్యం వేసేసి ఆ ఎసర్లో ఉడికించేసి ఆ ఎసర్లో అన్నంలోనే రాగి పిండి వేస్తారు. అట్లా కాకుండా ఇది డిఫరెంట్ అండి. ఏంటంటే అది రైస్ రాగి పిండి కలిపి కనిపిస్తూ ఉంటుంది, అది బాగోదు, కొంచెం ఏదో అలా ఉంటుంది. ఇది మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఈ రకంగా ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఈ ఈ పిండిని మనం మిక్సీలో వేసుకున్నాక ఇదిగో చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో. ఒకసారి తిప్పితే చాలు, ఇలా మెత్తగా అయిపోతుంది రైస్. దాన్ని మనం ఈ వాటర్లో వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఈ మసిరే నీళ్ళల్లో ఇప్పుడు మనం రైస్ వేసుకుంటాము. రైస్ కొంచెం ముద్దగా అనిపిస్తుంది కానీ ఉడికేటప్పుడు మళ్ళీ కలిసిపోతుంది అనమాట. చూసారా, ఉండలుగా ఉంది కదా. ఇప్పుడు దాన్ని మనం కలయబెట్టుకోవాలి. అలాగా హాట్ వాటర్ కాబట్టి కొంచెం అది ఉడికేటప్పుడు నీళ్లు తెవులుతా ఉన్నప్పుడు అది మామూలు నార్మల్గా అయిపోతుంది. కొంచెం గరిటతో మనం అటు ఇటు కొంచెం కదుపుకుంటే చూడండి మామూలు అయిపోయింది కదా నార్మల్గా. అంటే నూక మనం ఏదో రవ్వ ఉడికించినట్టు అయిపోతుంది అనమాట చక్కగా. మంచిగా అట్లా అయిపోయినప్పుడు మనం ఇందులో ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ కలుపుకున్నాం కదా కొంచెం రాగిపిండి వాటరు, అది ఇప్పుడు ఇలా వేసుకొని మనం కలవబెట్టుకోవాలన్నమాట. ఇలా నిదానంగా మనం కలవబెట్టుకుంటాము దాన్ని, ఎందుకంటే ఉండలు అవ్వకుండా ఉంటుందన్నమాట మంచిగా. చూసారు కదా, అలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ మిగిలిన పిండి ఉంటుంది కదండి, పక్కన పెట్టుకున్నాం కదా కొంచెం పౌడరు రాగి పిండి, ఆ పిండిని ఇప్పుడు ఇందులో వేసేస్తామన్నమాట. ఇందులో వేసేసి అలా కాసేపు ఒక ఐదు నిమిషాలు దాన్ని అలా వదిలేయాలన్నమాట. వదిలేసి మూత పెట్టాలి, ఏం కదపకుండా దాన్ని కొంతసేపు మూత పెట్టేసి అలా వదిలేయాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్. చూడండి ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ ఉడికిపోయింది, కొంచెం పైన ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఇలా ఇలా కలవబెట్టుకోవాలి. అలా ఒకసారి గరిటె పెట్టి కొంచెం అడుగు అంటుకోకుండా తిప్పుకుంటా ఉండాలి మధ్యలో. కొంచెం గట్టిగా తిప్పుకుంటే ఉండలు లేకోకుండా సాఫ్ట్గా చూడండి ఎలా అయిపోయిందో, చాలా స్మూత్గా ఉంటుందండి. చిన్న పిల్లలు కూడా చక్కగా ఈజీగా తిని పెట్టేయచ్చు, పిల్లలకు కూడా చక్కగా తింటారు. చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే, చాలా స్మూత్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అక్కడక్కడ కొంచెం ఏమైనా పౌడర్ లాంటి పలుకులు ఏమైనా ఉంటే అది కూడా కలిసిపోవటం కోసం కొంచెం తిప్పుకోవాలి.
ఇది పప్పు గుత్తి ఉంటుంది చూసారు కదా, మన దగ్గర పప్పు మెతుక్కునేది, ఆ పప్పు గుత్తి తీసుకోవాలండి. ఇది పప్పు గుత్తి అంటే కొంచెం నెయ్యి వేసుకుంటాము, మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటే మంచి అది కా గరిటె కా కలప అదే అంటకుండా చక్కగా మంచిగా టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేసి కలుపుతూ ఉంటే. ముందు నెయ్యి వేసుకోవాలి ఒకసారి మధ్యలో, మళ్ళీ తర్వాత కూడా వేస్తాము. ప్రజెంట్ అట్లా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇది చాలా మంచి సువాసన వస్తూ ఉంటుందండి నెయ్యితో కలిసి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు పప్పు గుత్తి ఉంది కదా, ఆ పప్పు గుత్తి తిప్పుకొని ఆ వెనకమాల పార్టుతో బాగా గిరగిరా తిప్పేయాలండి. ఇప్పుడు గట్టిగా తిప్పేసుకుంటే ఉన్నది ఏమో కొంచెం కూడా ఏం లేకుండా మంచిగా స్మూత్ పేస్ట్ అయిపోతుంది. ఇంకా చూడండి ఎలా అయిపోయిందో. అదండి రాగి సంకటి అయిపోయింది. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. నాటుకోడి కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి దీన్ని కూడా కలుపుకొని ఎలా ఉందో చూద్దాము. ముక్క చూడండి ఎలా స్మూత్గా ఉడికిపోయింది, ముక్క కూడా మెత్తగా అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో నాటుకోడి కర్రీ, ఎంత బాగుందో చూసారు కదా. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఫైనల్ టచ్ కొత్తిమీర వేయాలి కదా, మరి కొత్తిమీర వేసుకుందాం. గరం మసాలా, పొడి మసాలా అంటాం కదా, అది పొడి మసాలా కొంచెం వేసుకున్నాం, ఒక టీ స్పూను. అంతే అండి, గుమగుమలాడే నాటుకోడి కూర రెడీ అన్నమాట. ఇప్పుడు ఎంతో రుచికరమైన నాటుకోడి కూర అండ్ రాగి సంకటి చాలా ఈజీగా ఎంతో రుచిగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని ఎలా టేస్ట్ చూద్దాము. ముక్క చూసారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, చాలా సాఫ్ట్గా అయిపోయింది ముక్క. అలా ఉంటే బాగుంటుందండి, ఎందుకంటే నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటే కొంచెం తినరు పిల్లలు, మళ్ళీ ఇలా ఉంటే చాలు మంచిగా తినేస్తారు. ఇప్పుడు మనం పిండిని కొంచెం ప్లేట్లో తీసుకుందాము, రాగి ముద్దని.
కొంచెం నీటితో చేతిని తడి చేసుకొని చన్నీటితో దాన్ని ముద్దగా చేసుకుందాం ఇలాగా. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, లేకపోతే ముద్ద రాదు తొందరగా. ఇలా వేడిగా ఉన్నప్పుడే ముద్దను చేసేయాలన్నమాట. చూడండి ఎలా అయిపోయిందో, రాగి ముద్ద రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. కొంచెం నెయ్యి టచ్ చేసేసి మళ్ళీ ఒకసారి దాన్ని ఇలా ఇలా మనం చేసుకుంటే రెడీ అయిపోయింది రాగి ముద్ద రెడీ. ఫైనల్గా కొంచెం నెయ్యి పైన వేసుకుందాము. ఒక గుంటలాగా చేసుకొని దాన్ని అలా గుంటలాగా చేసుకొని ఇలాగా కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. అంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు, లేకపోతే లేదు. దానిపైన కర్రీ వేసుకొని తినేయటమే. కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుంది నెయ్యి తినేవాళ్ళు. చూడండి కూరతో కలిపి తింటుంటే ఎంత టేస్ట్గా ఉందో, సూపర్ అంటే సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా స్మూత్గా, చాలా ఎంతో టేస్టీగా రాగి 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 ముద్దతో నాటుకోడి మామూలుగా లేదు అసలు. ఆ రెండు కలిపి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది ఇలా చేయటం వల్ల. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి నా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పి షేర్ చేయించండి.